జై జనసేన! జై జనసేన! జై జనసేన! జై జనసేన! పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం! పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం! పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం! జై జనసేన!
అటువంటి కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, మన ఆంధ్ర రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారు ఇదే విధంగా ఎన్నో పదవులు అనుభవించి ఒక గొప్ప స్థాయికి ఎదగాలని కూడా, అదే విధంగా ఈ రోజు మన బలిజ సంఘం ఆధ్వర్యంలో కూడా పద్దన టిఫిన్ ఏర్పాటు చేయడం కానీ, అదే విధంగా మన బజాజ్ రవి అన్న గారు కట్టడానికి ఎంతో సహకారం చేసి మొత్తం అమౌంట్ కూడా ఆయనే పెట్టడం జరిగినది. ఈ రోజు ముఖ్య అతిథిగా ఇక్కడికి విచ్చేసినటువంటి మణికంఠ అన్న గారికి, ఇక్కడికి వచ్చిన జన సైనికులకు, సానుభూతిదారులకు అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ముఖ్యంగా ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు ఒక కాపు ముద్దు బిడ్డగా పుట్టి ఒక కాపు కులానికి ముఖ్య అతిథి నాయకుడు కాకుండా ప్రతి ఒక్క కులం నాదే, కులము వద్దు, మనమందరం ఒకటే అని చెప్పి ఆయన ఎంతో విలాసమైనటువంటి సుఖాన్ని కూడా వదిలేసి ప్రజల కోసం ఎంతో కష్టపడుతూ 10 ఏళ్ల నుండి ఈ రోజు ఉప ముఖ్యమంత్రి అయ్యాడు. ఈ రోజు ఉప ముఖ్యమంత్రి అయ్యాడు. భవిష్యత్తులో ఇంతకన్నా పెద్ద స్థాయికి ఎదగాలని కూడా కోరుచుకుంటున్నాం. ఈ రోజు ముఖ్య ఆయన బర్త్డే సందర్భంగా జై జనసేన, జై జై జనసేన.
ఫోటో కూడా కొట్టినాను.